సార్, నిన్న చూసారుగా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాలో అయితే భారీ వర్షపాతం నమోదైంది. సార్, రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది? తుఫాన్ ప్రభావం తగ్గిపోయింది అనుకోవచ్చా?
మనకి తుఫాన్గా నిన్న తెలంగాణలోకి ప్రవేశించిన Montha తుఫాను తదుపరి నిన్న మధ్యాహ్నం సాయంత్రం సమయానికి మనకి వా తీవ్ర వాయుగుండంగాను తర్వాత వాయుగుండంగాను బలహీనపడిపోయింది. బలహీనపడి అది తర్వాత నిన్న రాత్రి సమయంలో సుమారు మనకి ఛత్తీస్గఢ్, విదర్భ ఆ ప్రాంతంలోకి ప్రవేశించి ఫర్దర్గా వీకెండ్ అయిపోయి తీవ్ర అల్పపీడనంగా ప్రస్తుతం ఛత్తీస్గఢ్, విదర్భ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. దీనివల్ల ఇంకా మనకి పెద్దగా సదరన్ తెలంగాణ అలాగే సెంట్రల్ తెలంగాణ, తూర్పు తెలంగాణలో పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. అయితే ఇది తీవ్ర అల్పపీడనంగా మనకి నైబరింగ్ స్టేట్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది కాబట్టి ఇంకా ఉత్తర తెలంగాణలోని ఒక మూడు నాలుగు జిల్లాల్లో ఈరోజు కొద్దిగా చెదురుమదురుగా వర్షపాతం మోడరేట్ రెయిన్ వరకు పడే అవకాశం ఉంది.
సార్, గ గత చూసిన కదా, నిన్న ఎక్కడ అత్యధిక వర్షపాతం నమోదైంది, ఎన్ని చోట్ల నమోదైంది?
నిన్న మనకి అత్యధికంగా ముప్పై తొమ్మిది సెంటీమీటర్లు హను హనుమకొండ ప్రాంతంలో రికార్డ్ అయింది. అలాగే మనకి నైబరింగ్ వరంగల్ డిస్టిక్లోను కూడా, హనుమకొండ డిస్టిక్లో కూడా ఇంకొక ఐదారు చోట్ల కూడా ముప్పై సెంటీమీటర్ల పైబడి వర్షపాతం రికార్డ్ అయింది. అలాగే వరంగల్ జిల్లాలో కూడా ఒక ఏడు చోట్ల వెరీ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి ముప్పై సెంటీమీటర్ల వరకు కూడా వరంగల్ జిల్లాలో మరొక ఏడు చోట్ల, సిద్దిపేట, అలాగే మనకి కరీంనగరు, ఇటు జనగాము, ఈ అన్ని జిల్లాల్లోనూ కూడా మనకి ఓవరాల్గా పద్నాలుగు ప్రాంతాల్లో మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ నిన్న రికార్డ్ అయింది. అలాగే ఒక నా ముప్పై ప్రాంతాల్లోనేమో హె వెరీ హెవీ రెయిన్ అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు, ఒక నలభై ఆరు ప్రాంతాల్లో హెవీ రెయిన్. ఇదంతా కూడా ముఖ్యంగా మన సెంట్రల్ జిల్లాలు అలాగే తూర్పు జిల్లాలలోనే ఈ రెయిన్ఫాల్ అంతా నిన్న రికార్డ్ అవడం చూసాము.